పదునొకండవ సర్గము. సుగ్రీవుడు వాలి బలపరాక్రమములనుగూర్చి శ్రీరామునకు వివరించుట, బలగర్వితుడైన దుందుభి వాలిని యుద్ధమునకు ఆహ్వానించుట, వాలి అతనిని హతమార్చుట, వాలిచే విసరివేయబడిన దుందుభి కళేబరము నుండి చిమ్మిన రక్తము మతంగవనమున పడుట, అందులకు మతంగముని వాలిని శపించుట, ఆ శాపకారణముగా వాలి అచటికి రాజాలడని ఎరింగి సుగ్రీవుడు తన సచివులతో గూడి ఋశ్యమూక పర్వతమున తలదాచుకునుట, శ్రీరాముడు తన పరాక్రమముపై సుగ్రీవునకు విశ్వాసమును కలిగించుటకై దుందుభికాయమును కాలికొనగోటితో చిమ్మివేయుట, మద్ది చెట్టును భేదింపుమని సుగ్రీవుడు ఆ ప్రభువును అర్థించుట. శ్రీరాముడు పలికిన మాటలకు సుగ్రీవునిలో సంతోషము వెల్లివిరిసెను, పౌరుషము పురివిప్పుకొనేను. అప్పుడా వానరోత్తముడు శ్రీరాముని పూజించి ఆయనను కొనియాడెను. ఓ రామ! పదునైన నీ బాణములు నిప్పులు గ్రక్కుచూ శత్రువుల యొక్క ఆయువుపట్టులను ఛేదింపగలవు. నీవు కుపితుడవైనచో ప్రళయకాల సూర్యునివలె సమస్తలోకములను దహించివేయగలవు. ఇందులకు ఏమాత్రమును సందేహము లేదు. ఓ రఘువీరా! వాలి యొక్క బలపరాక్రమములను గూర్చియు ధైర్యస్థైర్యములను గురించియు విన్న పిమ్మట అనంతర కర్తవ్యమును నిర్ణయింపుము. వాలి బ్రాహ్మీ ముహూర్తమునందే మేల్కొని భూమండలమునకు నలుదిక్కులయందుగల వనములలో సంధ్యావందనాదికములను ఆచరించి సూర్యుడు ఉదయింపకముందే అనాయాసముగా తిరిగి రాగలడు. పరాక్రమశాలి అయిన వాలి పర్వతముల యొక్కపై భాగములకు చేరి వాటి యొక్క మహోన్నత శిఖరములను బంతులను వలె పైకి ఎగురవేయిచు పట్టుకొనును. అతడు తన బలమును ప్రదర్శించుచు వనములలో చేవదేలిన వివిధములగు పెక్కువృక్షములను అవలీలగా క్షణములో భగ్నమొనర్పగలడు. ఒకానొకప్పుడు మహిషాకారముగల ఒక మహారాక్షసుడు ఉండెడివాడు. అతని పేరు దుందుభి. అతని శరీరము కైలాసశిఖరము వలె మిగుల ఎత్తైనది. ఆ పరాక్రమశాలి వేయేనుగల బలముగలవాడు. మహాకాయముగల ఆ దుష్టుడు దేవతల వలన వరములను పొందుటచే వాటి ప్రభావమున మిక్కిలి బలగర్వితుడై నదీనాథుడైన సముద్రునికడకు వెళ్ళెను. ఉవ్వెత్తు తరంగములతో వివిధములగు రత్నరాశులతో ఒప్పుచున్న సాగరమును జేరి అతడు దానియడ చులకన భావమును ప్రదర్శించుచు నాతో యుద్ధమునకు రమ్ము అని ఆ సముద్రుని పిలిచెను. ఓ రామచంద్ర ప్రభూ! మహాబలశాలియు ధర్మాత్ముడును అయిన ఆ సముద్రుడు జలముల నుండి బయటికి వచ్చి ఆయువుదీరిన ఆ అసురునితో ఇట్లు పలికెను. ఓ దుందుభి! నీవు యుద్ధమున ఆరితేరినవాడవు. నీతో యుద్ధమొనర్చుటకు నేను అశక్తుడను. నీతో పోరు సల్పగల సమర్థుని గూర్చి తెల్పెదను వినుము. ఈ మహారణ్యమునందు హిమవంతుడు అను పేరుతో వాసికెక్కిన ఒక పర్వతరాజు గలడు. అతడు శంకరునకు మామ, తాపసులకు ఆశ్రయుడు.
అతడు గుహలతో పెక్కు ప్రవాహములతో ఒప్పుచుండువాడు, వివిధములగు లోయలతో సెలయేళ్లతో విలసిల్లుచుండువాడు. యుద్ధరంగమున అన్ని విధముల నీకు దీటైనవాడు. ఆ సమర్థునితో యుద్ధము నీకు ప్రీతిని గూర్చును. సముద్రుడు తనకు భయపడుచున్నాడని తలంచి ఆ మహారాక్షసుడు ధనుస్సు నుండి విడువబడిన బాణమువలే హిమవంతుని కడకు చేరెను. అనంతరము దుందుభి మదపుటేనుగువలె విశాలములైన తెల్లని ఆ కొండశిలలను భూమిపై విసరికొట్టుచూ ఒక మహానాదమొనర్చెను. పిమ్మట సౌమ్యుడును తెల్లని మేఘములవలె మనోహరమైన ఆకారము గలవాడును అయిన హిమవంతుడు తన శిఖరమున నిలబడి ఆ రక్కసునితో ఇట్లు వచించెను. యుద్ధప్రీతిగల ఓ దుందుభి, నేను యుద్ధము చేయుటలో నేర్పరిని కాను, కేవలము తాపసులకు ఆశ్రయమైన వాడను మాత్రమే. కనుక నన్ను బాధింపవలదు. ప్రజ్ఞాశాలి అయిన ఆ పర్వతరాజు మాటలను విని దుందుభి కోపముతో కన్నులెర్రజేసిన వాడై అతనితో ఇట్లనెను: ఓ హిమవంతుడా, నాకు భయపడిగాని తగిన ప్రయత్నమును చేయలేకగాని నీవు యుద్ధమునకు అసమర్థుడవైనచో యుద్ధమునకే ఉవ్విళ్ళూరుచున్నా నాతో పోరుసల్పగల వానని గూర్చి ఇప్పుడే తెలుపుము. ధర్మాత్ముడును మాటనేర్పరియు అయిన హిమవంతుడు దుందుభి పల్కులను విని కుపితుడై ఇంతవరకు ఎవ్వరును చెప్పని యుద్ధవీరుని గూర్చి అతనికి ఇట్లు వివరించెను. ఓ దుందుభి, వాలి అను ఒక వానర ప్రముఖుడు గలడు. అతడు యుద్ధతంత్రములను నేర్చినవాడు, పరాక్రమమున ఇంద్రునితో సమానుడు. అతడు ఇప్పుడు మిక్కిలి వైభవోపేతమైన కిష్కింధానగరమున నివసించుచున్నాడు. అతడు మిక్కిలి ప్రజ్ఞాశాలి, యుద్ధములలో ఆరితేరినవాడు. నముచి అను రాక్షసునకు ఇంద్రునివలే అతడే నీతో ద్వంద్వయుద్ధమునకు చాలినవాడు. సమరరంగమున ఆ వీరుని ఎవ్వరును ఎదిరించి ఉండలేదు. నీవు ఇప్పుడే యుద్ధము చేయుటకు ఆరాటపడుచున్నచో వెంటనే అతని కడకు వెళ్ళుము. దుందుభి హిమవంతుని మాటలను విని మిగుల క్రుద్ధుడాయెను. వెంటనే అతడు వాలి పాలించుచున్న కిష్కింధానగరమునకు వెళ్ళెను. అతడు వాడియైన కొమ్ములుగల మహిషరూపమును ధరించి భయంకరముగా ఉండెను. అప్పుడతడు వర్షాకాలము ఉన్నందు ఆకాశమున నీటితో నిండిన మహామేఘమువలె ఒప్పుచుండెను. అనంతరము మహాబలశాలి అయిన ఆ దుందుభి కిష్కింధాపురద్వారమున నిలిచి భూమిని దద్దరిల్లజేయుచు దుందుభి డంక వలె మహానాద మొనర్చెను. మహిషరూపమున ఆ దుందుభి సమీపమునగల వృక్షములను విరుగగొట్టుచుండెను, గిట్టలతో భూమిని బ్రద్దలు గావించుచుండెను. అతడు గర్వముతో విర్రవీగుచు ఏనుగుదంతములతోవలే తన కొమ్ములతో ఆపురద్వారమును భేదించుచు గర్జించెను. అంతటా అంతఃపురముననున్న వాలి ఆ శబ్దమును విని దానిని సహింపనివాడై నక్షత్రములతో గూడిన చంద్రునివలె స్త్రీలతో గూడి బయటికి వచ్చెను. అనంతరము ఆవనమున సంచరించెడి సమస్త వానరములకును ప్రభువైన వాలి మితముగా స్పష్టముగా దుందుభితో ఇట్లునుడివెను. మహాబలశాలివైన ఓ దుందుభి, నిన్ను నేను బాగుగా ఎరుగుదును. ఎందులకు ద్వారమును బ్రద్దలు గావించుచు అరచుచున్నావు? ఇక నీ ప్రాణములను కాపాడుకొనుము.
ప్రజ్ఞాశాలి అయిన ఆ వానరేంద్రుని మాటలను విని దుందుభి రోషముతో కన్ను లెర్రజేసినవాడై అతనితో ఇట్లనెను: ఓ వీరుడా! స్త్రీల సమక్షమున వారి మెప్పుకొరకై నీవు ఇట్లు మాట్లాడుట తగదు. ఇప్పుడే నాతో యుద్ధమొనర్పుము. అప్పుడు నీబలమెంతటిదో బయటపడగలదు. లేదా ఓవానరా, ఈ రాత్రి వరకు నేను నా కోపమును నిగ్రహించుకొందును. కనుక నీవు సూర్యోదయము వరకును స్వేచ్ఛగా సాంసారిక సుఖములను భోగములను అనుభవింపుము. ఇక ఇది నీకు అవసానదశ. కనుక సర్వవానరములకు ప్రభువువైన నీవు నీ కోరిక మేరకు నీ బంధుమిత్రులందరికిని తనివిదీర దానధర్మములను చేసుకునుము. వారిని ఆత్మీయతతో కౌగిలించుకుని వీడ్కోలు తీసుకునుము. ఈ కొద్దికాలమైనను వారితో గడుపుము. చివరిసారిగా నీ కిష్కింధానగరమును తేరిపారజూచుకునుము. నీకు సాటి అయిన పుత్రుడు మొదలగువారికి నీ రాజ్యాధికారమును అప్పగింపుము. స్త్రీలతో నేడు తృప్తిగా క్రీడింపుము. పిమ్మట నేను నీ గర్వమును రూపుమాపెదను. మద్యపానాదులచే మత్తిల్లియున్నవానిని, యుద్ధమునకు సిద్ధముగాలేనివానిని, నిద్రలోనున్నవానిని, పూర్తిగా నిరాయుధుని, స్త్రీల మధ్య కామపరవశుడయున్న నీవంటి వానిని చంపినవాడు భ్రూణహత్య చేసినవాడగును. అంతట ఆవాలి ముసిముసి నవ్వులు నవ్వుచూ తన భార్య అయిన తారను తదితర స్త్రీలను అందరినీ ఆవలికి పంపివైచి క్రుద్ధుడై ఆరాక్షసునితో ఇట్లు పలికెను: ఓరి దుందుభి, యుద్ధము చేయుటకు నిజముగా నీకు ధైర్యమున్నచో కాచుకొనుము. ఈ వాలి మధుపానము చేసి మత్తిల్లియున్నాడని భావింపకుము. ఈ మద్యపానమును యుద్ధ సమయమున వీరపానముగా ఎరుంగుము. సమరోత్సాహమును పెంచుకొనుటకై వీర్లు చేసెడి మద్యపానమును వీరపానము అని అందురు. వాలి కోపముతో ఇట్లు పలికి తన తండ్రి అయిన దేవేంద్రుడు ఒసంగిన బంగారు హారమును మెడలో వేసికొని, వాలి దేవేంద్రుని అంశతో పుట్టినవాడు. అతడు వాలికి ఒక బంగారు హారమును బహూకరించెను. ఆమాలను ప్రసాదించుచూ ఇంద్రుడు, ఓ వాలి, నీవు దీనిని ధరించినచో నిన్ను ఎదిరించి నీతో యుద్ధము చేయుటకు వచ్చిన వీరుడు ఎంతటి వాడైనను వాని బలమంతయును నిన్ను చేరును అని వచించెను. ఆ మాల మహిమ అట్టిది. యుద్ధమునకు సిద్ధమై నిలిచెను. పిమ్మట పర్వతమువలె మహాకాయుడై మహిషాకృతిలోనున్న దుందుభి యొక్క కొమ్ములను పట్టుకుని వానర్శ్రేష్ఠుడైన వాలి అతనిని గిరగిర త్రిప్పి నేలకేసి కొట్టి బిగ్గరగా గర్జించెను. ఆ విధముగా కొట్టబడిన దుందుభి యొక్క చెవుల నుండి రక్తము స్రవించెను. వాలి దుందుభులిద్దరును ఒకరిని మరియొకరు జయింపవలెననెడి కోరికతో క్రోధావేశముతో విజృంభింపగా వారి మధ్య పోరు ఘోరముగా సాగెను. అప్పుడు ఇంద్రునితో సమానమైన పరాక్రమశాలియగు వాలి దుందుభిని పిడికిళ్లతో గ్రుద్దుచు, మోకాళ్లతో కుమ్ముచు, రాళ్లతో కొట్టుచు, అతనిపై వృక్షములను పెకలించి వేయిచూ ఘోరముగా యుద్ధమొనర్చెను. ఒకరిపైనొకరు దెబ్బతీయిచు వాలిదుందుభుల మధ్య కొనసాగిన యుద్ధములో రాక్షసుని యొక్క శక్తి సన్నగిల్లెను. వాలిబలము ఇనుమడించెను.
దుందుభి యొక్క ఇంద్రియముల శక్తి సామర్థ్యములు బలహీనములగుచుండెను, శౌర్యధైర్యములు సడలుచుండెను, పరాక్రమము క్షీణించుచుండెను. ఆ స్థితిలో వాలి విజృంభించి ఆ అసురుని పైకెత్తి నేలకేసి కొట్టెను. ప్రాణములను బలిగొనడి ఆయుద్ధమున మహాకాయుడైన దుందుభి వాలి చేతిలో నుగ్గునుగ్గై నేల కొరిగి ప్రాణములను విడిచెను. ఆ విధముగా చచ్చిపడియున్న ఆదుందుభికళేబరమును మహాబలశాలి అయిన వాలి తన చేతులతో పైకెత్తి ఒకే ఒక్క ఊపుతో యోజన దూరమున పడవేసెను. అట్లు విసరివేయబడిన ఆ రాక్షసుని యొక్క నోటి నుండి స్రవించుచున్న రక్తబిందువులు గాలివాటున వచ్చి మతంగముని ఆశ్రమమునపై పడెను. అప్పుడు ఆ ఆశ్రమముననున్న మతంగ మహాముని తనపై పడిన ఆ రక్తపు చుక్కలను చూచి క్రుద్ధుడై ఈ పనిచేసినదెవరు అని ఆలోచింపసాగెను. దుస్సాహసమునకు ఒడిగట్టి నాపై ఈ రక్తమును చిందించిన ఆ దుర్మార్గుడు ఎవడు? నిజముగా అతని స్వభావము చెడ్డది. అతడు బుద్ధిహీనుడు, ముందు వెనుకలు ఆలోచింపనివాడు, తొందరపాటుగలవాడు, మూర్ఖుడు. ఇట్లు భావించిన పిమ్మట ఆ మహర్షి తన ఆశ్రమము వెలుపలికి వచ్చి పర్వతాకారమున నేలపైబడియున్న మహిషరూపముగల ఒక కళేబరమును జూచెను. ఈ అకృత్యమునకు పాల్పడినవాడు వానరప్రముఖుడైన వాలియని ఆ మహాముని తన తపశ్శక్తిచే గ్రహించెను. వెంటనే అతడు తనపై రక్తము వచ్చిపడుటకు కారకుడైన ఆ వాలిని ఇట్లు శపించెను. నేను నివసించుచున్న ఈ వనమును నెత్తురు చుక్కలతో వాలి అపవిత్రమొనర్చెను. ఇచటి మహావృక్షములను అతడు ధ్వంసము చేసెను. ఇందు రాక్షసుని శవమును పడవేసెను. కనుక అతడు శిక్షార్హుడు. ఆ వాలి ఈ ఋష్యమూకవనము పర్వతము నందు ప్రవేశింపరాదు. ఒకవేళ సాహసించి ఇందు అడుగిడినచో అతనికి మరణము తథ్యము. నా ఆశ్రమమునకు ఋష్యమూక పర్వతమునకు చుట్టును ఒక యోజనము లోపల కాలు మోపినచో నిస్సందేహముగా అతడు నశించును. అతని మంత్రులు మొదలగువారు సైతము నా ఆశ్రమ ప్రాంతమున నివసింపరాదు. ఒకవేళ నివసించి ఉన్నచో వారు నా ఆదేశమును పాటించుచు ఇచట నుండి ఎక్కడికైనను స్వేచ్ఛగా వెళ్ళవచ్చును. ఈ నావనమునందలి మొక్కలను, కొమ్మలను, ఆకులను, ఫలమూలములను పుత్రునితో సమానముగా రక్షించుకునిచున్నాను. కావున వాలి పక్షమునకు చెందినవారు నా ఆదేశమును కాదని ఇచట ఉన్నచో వారిని కూడా శపింతును. ఇది వాస్తవము. వారికి వాలికి చెందిన వారికి ఒక దినము మాత్రమే గడువు విధించుచున్నాను. రేపటి నుండి వారిలో ఏ వానరుడు నాకు కనబడిననో అతడు వేలకొలది సంవత్సరములు ఒక పాషాణమై పడియుండును. అనంతరము ఆమతంగవన ప్రాంతమున నివసించుచున్న వానరులు వాలికి సంబంధించిన వారు ఆ వనమును వీడి వాలికడకు వెళ్ళిరి. వారిని జూచి వాలి, పూజ్యులైన మీరందరూ మతంగవన ప్రదేశమున నివసించుచున్నవారుగదా, మరి అచటి నుండి నాకడకు ఎందులకు వచ్చితిరి? అది సరే, మనవానరులందరూ కుశలమేగదా అని వారిని ప్రశ్నించెను.
అంతట ఆవానరులందరునూ తాము ఆ ప్రదేశమును విడిచిపెట్టి వచ్చిన కారణమును, ఆ ముని వాలిని శపించిన విషయమును బంగారు హారమును ధరించియున్న అతనికి, ఆవాలికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాలి ఆవానరులు నుడివిన వచనములను శ్రద్ధగా ఆలకించెను. వెంటనే అతడు మతంగ మహర్షి సమీపమునకు వెళ్లి దోసిలొగ్గి తనను క్షమింపవలసినదిగా ప్రార్థించెను. అప్పుడా మహాముని అతని మాటలను సరకుగొనక తన ఆశ్రమము లోపలికి వెళ్ళెను. అంతటా ఆ శాప ప్రభావమునకు భీతిల్లి వాలి వ్యాకులపాటుతో తిరిగి ఇంటికి చేరెను. ఓ రామ! అప్పటినుండి ఆవాలి ఈ ఋష్యమూక పర్వతమున ప్రవేశించుటకుగాని కనీసము దీనిని కన్నెత్తి చూచుటకుగాని ఆలోచించుటయే లేదు. ఓ రఘువర! వాలి ఇచటికి రాజాలడని ఎరింగి అమాత్యులతో గూడి నేను దుఃఖరహితుడనై ఇచట సంచరించుచుంటిని. ఇదిగో దుందుభి యొక్క అస్థిపంజరము ఇచటనే పడియున్నది, గమనింపుము. ఇది ఒక పర్వత శిఖరము వలె ఒప్పుచున్నది. వాలి తన బలము కొలది దీనిని ఇంత దూరమున పడునట్లు విసిరివేసెను. రామ! ఇదిగో ఇటు చూడుము. ఇచట విశాలమైన దృఢమైన ఏడు మద్ది చెట్లు గలవు. వాటి కొమ్మలు ఎంతో దూరము వరకు వ్యాపించియున్నవి. వాలి వాటినన్నింటినీ ఒకే ఒక్క దెబ్బతో బలముగా ఊపి వాటి ఆకులన్నీను రాలిపోవునట్లు చేయగలడు. ఓ రఘురామ, వాలి యొక్క సాటిలేని బలపరాక్రమములను గూర్చి నీకు బాగుగా తెలిపితిని. ఓ రాకుమారా, అతనిని యుద్ధమున నీవు ఎట్లు చంపగలవు? అంతటా లక్ష్మణుడు దరహాసము చేయుచు అట్లు పలుకుచున్న సుగ్రీవునితో, ఓ వానరోత్తమా, శ్రీరాముడు వాలిని చంపగలడు అను విశ్వాసము కలుగుటకై అతడేమి చేయవలయును అని పలికెను. అప్పుడు సుగ్రీవుడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఇదివరలో వాలి ఈ ఏడు సాలవృక్షములలో ఒక్కొక్క దానిని అనేక పర్యాయములు భగ్నముగావించెను. కనుక వీటిలో ఒక్క చెట్టును శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో ఛేదించినచో అప్పుడు ఈయన పరాక్రమమును జూచి వాలిని ఇతడు చంపగలడు అని తలంచెదను. మరియు హతుడైన దుందుభి యొక్క ఈ అస్థిపంజరమును ఒకే పాదముతో లేవనెత్తి బలము కొలది రెండు వందల ధనుస్సులు దూరములో, ఎనిమిది వందలు మూరలు లేక నాలుగు వందలు గజముల దూరములో పడునట్లు చిమ్మినను రాముడు వాలిని హతమోనర్పగలడు అని నమ్మెదను. పిమ్మట సుగ్రీవుడు తనలో తాను కొంత తడవు ఆలోచించి కనులలో ఎర్రని జీరలుగల శ్రీరామునితో మరల ఇట్లు నుడివెను. వానరోత్తముడైన వాలి మిగుల బలవంతుడు, శూరుడు, శూరులను సైతము పరిమార్చగలవాడు. అతని పరాక్రమము పౌరుషము ఎంతయు వాసికెక్కినవి. యుద్ధములలో ఓటమిని ఎరుగనివాడు. లోకవిదితములైన అతని సాహసకృత్యములన్నీయును దేవతలకును అసాధ్యములు. నాలుగు సముద్రములను అవలీలగా చుట్టివచ్చుట, పర్వతశిఖరములను బంతులను వలె ఎగురవేసి పట్టుకొనుట, దుందుభీ కళేబరమును ఒక యోజన దూరమున పడునట్లు విసరివేయుట, మద్ది చెట్లను భేదించుట అనునవి వాలి యొక్క కొన్ని సాహసకృత్యములు. వాటిని పలుమార్లు తలంచుకుని భీతిల్లి ఈ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించితిని. వానరేంద్రుడైన వాలి జయింపశక్యము కానివాడు. సాధారణముగా అతనిని ఎదిరించుట అసాధ్యము. అతడు క్రోధస్వభావముగలవాడు. అతనిని తలచుకున్నంతనే నాకు దడపుట్టును. అందువలన నేను ఈ ఋష్యమూక పర్వతమును విడిచివెళ్ళుటలేదు. అతని వలన ఎప్పుడు ఎట్టి ప్రమాదము ముంచుకుని వచ్చునోయను శంకతో మిగుల ఆందోళనపడుచు ఇచట మసలుకొనుచున్నాను. హనుమంతుడు మున్నగు వానర ప్రముఖులు నాకు సచివులు, సర్వసమర్థులు, నాయందు అనురాగము గలవారు. వారు నాకు తోడుగా ఉన్నారు. మిత్రులకు అండగానుండిడి ఓ రామ, నీవు కొనియాడదగిన ఉత్తమ మిత్రుడవు. పురుషశ్రేష్ఠుడవైన నీవు నాకు మిత్రుడుగా లభించుట నా భాగ్యము. హిమవంతునివలె మహోన్నతుడవైన నిన్ను నేను ఆశ్రయించితిని. ఓ రఘువీరా, నా సోదరుడు మిక్కిలి దుర్మార్గుడు. అతడు మిగుల బలశాలి. అతని బలపరాక్రమములను గూర్చి నేను బాగుగా ఎరుగుదును. కాని యుద్ధమునందు నీ శక్తి సామర్థ్యములను నేను చూచియుండలేదుగదా. ఓ ప్రభూ, నిన్ను వాలితో పోల్చి చెప్పుట నిజముగా నా ఉద్దేశ్యముగాదు. నిన్ను చులకనగా భావించుటగాని భయపెట్టుటగాని అసలేగాదు. అతని క్రూరకర్మలకు నాలో గూడు కట్టుకుని ఉన్న అధైర్యమును నీ ముందుచుటయే నా లక్ష్యము. ఓ రాఘవ, నీవు చేసిన వాగ్దానము, నీ నిశ్చలబుద్ధి, చెక్కుచెదరని నీ ధైర్యము, నిండైన నీ విగ్రహము ఇవి చాలును. నివురుగప్పిన నిప్పు వంటి నీ తేజస్సును ఇవి సూచించుచున్నవి. మిత్రులు ఎంతగా ప్రేమను కనబరచుచున్నను, గాఢమైత్రిని చూపుచున్నను వారు మిత్రుని హృదయము నందలి భయస్థితిని తొలగింపజాలరు, అతనిలో పూర్తి విశ్వాసమును నింపజాలరు. పూజ్యుడవైన నీవు ఈ ఏడు మద్ది చెట్లను ఒకే ఒక్క బాణముతో ఛేదించినప్పుడు మాత్రమే నీవు యుద్ధమున వాలిని చంపుటకు సమర్థుడవు అని నేను విశ్వసింతును. మిక్కిలి బుద్ధిశాలి అయిన సుగ్రీవుని ఆ మాటలను విని శ్రీరాముడు ఒక్క చిరునవ్వు చిందించెను. పిమ్మట ఆ ప్రభువు అతనితో ఇట్లు నుడివెను. ఓ వానరోత్తమా, పరాక్రమ విషయమున నాయందు నీకు విశ్వాసము కుదురుకొననిచో యుద్ధ సమయమున నా శక్తి సామర్థ్యములపై నీకు పూర్తి నమ్మకమును కలిగింతును. మిగుల భుజబలశాలి అయిన శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట సుగ్రీవునకు విశ్వాసమును కలిగించుటకై తన కాలిబొటన వ్రేలితో దుందుభి యొక్క అస్థిపంజరమును అవలీలగా లేవనెత్తి అది పదియోజనముల దూరమున పడునట్లు చిమ్మివేసెను. రక్తమాంసములు లేక ఎండి డొల్లగానున్న ఆ దుందుభి యొక్క కళేబరమును శ్రీరాముడు చిమ్మివేయుటను సుగ్రీవుడు స్వయముగా దర్శించెను. పిమ్మట వేడికిరణములను వెదజల్లుచున్న సూర్యునివలే తేజస్శాలి అయిన శ్రీరామునితో అతడు అచటనున్న లక్ష్మణుని సమక్షమున వానర ముఖ్యులైన హనుమదాదుల ఎదుట అర్ధవంతముగా మరల ఇట్లు వచించెను. ఓ మిత్రమా, అప్పుడు మా అన్న యుద్ధము చేసి మిగుల అలసి మత్తిల్లియుండెను. అయినను అతడు రక్తమాంసములతో కొనయూపిరితోనున్న దుందుభి యొక్క బరువైన కాయమును దూరముగా చిమ్మివేసెను. కాని ఇప్పుడది రక్తమాంసములు లేకుండా గడ్డిపరకవలే తేలికగా ఉన్నది. ఓ రఘునందన, అట్టి అస్థిపంజరమును నీవు సులభముగా ఎగురగొట్టితివి. అందువలన దీనిని బట్టి మీ ఇరువురిలో ఎవరి శక్తి గొప్పదో తెలుసుకొనుటకు వలనుపడదు. ఓ రాఘవ, దుందుభికాయము అప్పుడేమో రక్తమాంసములతో బరువుగా ఉండెను. ఇప్పుడది ఎండిపోయి తేలికగానున్నది. అప్పటికిని ఇప్పటికిని గల భేదము ఇదియే. కనుక ఓ ప్రభూ, మీ ఇరువురి బలాబలములను గూర్చిన నా సంశయము తీరలేదు. అందువలన నీవు ఒక మద్ది చెట్టును ఛేదించినచో మీ బలాబలములు వెల్లడియగును. ఓ రామ, ఏనుగు తొండమువలె బలమైన నీ ఈ ధనుస్సును బాగుగా సంధించి ఆకర్ణాంతము లాగి శక్తిమంతమైన బాణమును వదలుము. ఓ రాజకుమార, నీవు వదలిన బాణము ఈ సాలవృక్షమును తప్పక భేదింపగలదు. ఈ మాటను నేను ప్రమాణపూర్వకముగా పలుకుచున్నాను. ఇందు ముందు వెనుకలాలోచింపవలసిన పనియే లేదు. ఈ నానమ్మకమును నిజము చేయుము. ఇది నా తృప్తి కొరకేగాని నిన్ను పరీక్షించుటకుగాదు. తేజోమూర్తులలో సూర్యుడు గొప్పవాడు, మహాపర్వతములలో హిమవంతుడు మేలుబంతి, జంతువులలో సింహము మహాశక్తిశాలి. అట్లే పరాక్రమ విషయమున మానవులలో నీవు సాటిలేనివాడవు. ఇది వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది పదనొకండవ సర్గము.